హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి aaradhana silks ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో షాప్ నెంబర్ 96 లో అయితే ఉంటుంది aaradhana silks అని. ప్రీవియస్ గా కూడా మనం వీడియోస్ అయితే షేర్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. పట్టు శారీస్ కలెక్షన్స్ అయితే the best collection అయితే షేర్ చేశారు లాస్ట్ టైం. ఎవరైనా చెక్ చేయకపోతే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ రోజు కలెక్షన్ కూడా పట్టు శారీస్ లో ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఆ నెంబర్ ఆఫ్ మోడల్స్ అన్ని ప్రైస్ డీటెయిల్స్ తో కలిపి అన్ని అయితే షేర్ చేస్తానండి. మీరు సింగిల్ సింగిల్ గా 4 పీసెస్ మీకు నచ్చిన కలెక్షన్ తీసుకున్నా గానీ హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇచ్చేస్తారనమాట. సింగిల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి మోడల్స్ అండ్ కలర్స్ డిజైన్స్ అన్ని కూడా the best గా అయితే ఉన్నాయి అనమాట. ఇంకా స్టార్ట్ చేసేద్దాం రండి.
అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి aaradhana silks, shop number 96, city market, Guntur. మన దగ్గర పట్టు, fancy silk, cotton sarees wholesale and retail లభిస్తాయి. ప్రజెంట్ మీరు చూసిన కలెక్షన్ వచ్చేప్పటికి ధర్మవరం పట్టు శారీస్ అనమాట. అచ్చంగా pattu sarees wholesale and retail చేస్తామండి. ఏంటంటే లాస్ట్ టైం వీడియో చేసాం కానీ చాలా మంది అడుగుతుంది ఏంటంటే సెట్ వైజ్ తీసుకోలేమన్నా అందులో ఒకటి అందులో ఒకటి తీసుకుంటాం అని అంటున్నారు. వాళ్ళ కోసం అనమాట మినిమం 4 శారీస్ తీసుకోవాలి. 4 తీసుకున్న వాళ్ళకి మాత్రం హోల్సేల్ ప్రైస్కి ఇస్తానండి. సింగిల్ 1, 2 లేక 3 తీసుకున్నా కానీ రిటైల్ ప్రైసే ఉంటుందండి.
ఓకే
మినిమం అనేది 4 శారీస్ మాత్రం తీసుకోవాలి. హోల్సేల్ 4 తీసుకుంటే మాత్రం హోల్సేల్ ప్రైస్కే ఇస్తానండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి వీణా పట్టు శారీస్ మేడం. చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ బిగ్ బోర్డర్ అనమాట. అల్లో శారీ చూపిస్తున్నాను చూడండి మేడం. మొత్తం జరీ కూడా బాగా చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఆల్రెడీ రిచ్ పళ్ళునే వస్తుంది. మొత్తం 8 సెట్ ఉంటుంది అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి 549 అండి, 549 రూపాయలు మేడం. 8 తీసుకున్న వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను.
okay
మినిమం 4 తీసుకుని ఇందులో ఒకటి అందులో ఒకటి తీసుకున్నా పర్లేదు, మినిమం 4 మాత్రం తీసుకోవాలి. ఇదిగోండి madam.
okay, complete all over floral design అయితే వచ్చిందండి.
Yes madam.
అన్ని కూడా మనకి వీటిలో డార్క్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు.
ఇదిగోండి మేడం, పళ్ళు పాటు.
మనకి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది.
ఎస్ మేడం,
ఓకే
జకాట్ బ్లౌజే వస్తుంది. ఇదిగోండి మేడం,
ఓకే అండి,
బ్లౌజ్ మాత్రం.
మంచి గోల్డ్ కలర్ అయితే పేరప్ చేశారండి, మంచి వైలెట్ కలర్ షేడ్ కి. అలా ప్రతిదీ కూడా different different patterns, different different designs అయితే వస్తాయి.
Yes madam.
ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట.
Yes madam,
మనకి అన్ని కూడా సేమ్ డిజైన్ తో వస్తుందండి ఈ క్యాటలాగ్ మొత్తం. క్యాటలాగ్ వైజ్ గా తీసుకుంటే కనుక మీకు 549 కి అయితే వస్తుంది.
549 రూపాయలు మేడం.
ఓకే, అదే సింగిల్ గా తీసుకుంటే రిటైల్ ప్రైస్ అయితే ఉంటుందండి.
Yes madam,
previous గా కూడా మనం ఆల్రెడీ షేర్ చేసాము.
మినిమం 4 saris madam
okay, వీటిలో ఖచ్చితంగా 4 అయితే తీసుకోవాలి.
తీసుకోవాలి. ఇందులో అయినా తీసుకున్నా పర్లేదు, లేదా ఇప్పుడు చూపించే వీడియోలో ఏదైనా సరే మినిమం 4 తీసుకున్నా పర్లేదు. నన్ను చాలా మంది అడిగారు నన్ను, అందుకోసం అంటున్నా నేను.
ఓకే, కలెక్షన్ కి 1 1 పిక్ చేసుకున్నా 4.
1 1 పిక్ చేసుకున్నా కానీ ఇస్తాను. మినిమం మాత్రం 4 తీసుకోవాలి.
ఓకే, 4 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ ప్రైస్ ఇస్తానండి.
ఓకే అండి, చాలా మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారండి. Because మన ప్రీవియస్ వీడియో ఎఫెక్ట్ అన్నమాట ఇదంతా.
చాలా మంది అడిగారండి, అందుకోసమనే చాలా మందికి అలానే చేశాను నేను. అందుకోసం పర్టికులర్ గా చెప్తున్నాను వాళ్ళ కోసం అని.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ధర్మవరం పట్టు శారీస్ లోనే విత్ చిన్న చిన్న బుటీస్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీకి విత్ బిగ్ బార్డర్ చూడండి మేడం.
ఓకే, సెల్ఫ్ బుటీస్.
ప్లేన్ అనుకున్నారు, బుటీస్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను.
ఓకే,
ప్రతి శారీకి ఏంటంటే ఆల్ ఓవర్ శారీకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా యూజ్ చేసుకోండి.
ఉంటుంది మేడం.
వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ మీద నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదంతా కూడా మనకి సాఫ్ట్ వస్తుందండి పట్టులో కూడా.
ఎస్ మేడం, ఇదిగోండి మేడం.
చూడండి, చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ షైనింగ్ అయితే ఉంది.
Yes madam,
rich పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్, violet colour.
ఇదిగోండి మేడం.
Okay, ఇది కూడా సెల్ఫ్ అయితే వచ్చిందండి బుటీస్ Blouse కూడా.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం, కాంట్రాస్ట్. Yes madam.
ఓకే,
మొత్తం ప్రైస్ వచ్చేప్పటికి 599 madam.
599, very budget range లో మనకి పట్టు సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి.
Yes madam.
బాక్స్ వైజ్ క్యాటలాగ్ అయితే వస్తుంది. 8 కలర్స్ అయితే ఉన్నాయి. 8 కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి అనమాట. మనకి ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. ఇది మనకి కింద హైలైట్ అయిన బోర్డర్ ఉంటే ఇది కాంట్రాస్ట్ గా అయితే వస్తుంది అనమాట. ప్రతి దానికి కూడా ఆ విధంగా వస్తుంది. డార్క్ కావాలంటే డార్క్ అన్ని కూడా మనకి అవైలబిలిటీ అయితే ఉన్నాయి. పింక్ గానీ, గ్రీన్, వైలెట్, వైన్, అలా ఆరెంజ్ గానీ, పికాక్ బ్లూ కానీ, ఇంకా ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. మీకు రెడ్ లాగా అనిపిస్తుంది కానీ ఇది వచ్చేసరికి పికాక్ పింక్ కలర్ అన్నమాట.
Yes madam.
Pink కి పికాక్ బ్లూ కలర్ అనేది అయితే పేరప్ చేశారు. ఇది వచ్చేసరికి ఏమో డార్క్ గ్రీన్ కలర్. ఇలా ఈ కలర్ కాంబినేషన్స్ ప్రతిదానికి సెట్ వైజ్ 8 8 వస్తాయి. మీరు వీటిలో సింగిల్ గా కావాలి అన్న పర్చేస్ చేసుకోవచ్చు, బల్క్ గా కావాలి అన్న పర్చేస్ చేసుకోవచ్చు. ఈజీగా 599 అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి మేడం. ఇది వచ్చి జలియా పట్టు శారీస్ అనమాట. ఇదేంటంటే కట్ చేయగా గ్యాప్ వస్తుంది మామూలుగా కొన్ని శారీస్ కి. వీటికి ఏంటంటే ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, త్రూ అవుట్ కట్ చెంగు కూడా.
మొత్తం ఇప్పుడు మీరు ఈ డిజైన్ ఎలా అయితే ఉందో ఆల్ ఓవర్ శారీకి వస్తుంది అనమాట.
ఓకే
మళ్ళీ పట్టు శారీ అనగానే కట్ చేయగా గ్యాప్ వస్తుంది, ప్లేన్ వస్తాడు అనమాట. ఎన్ని వేల రకాలు తీసుకున్నా కానీ, ఎన్ని వేల రూపాయలు పట్టు చీర తీసుకున్నా కానీ గ్యాప్ ఇస్తాడు. దీనికైతే అలా లేదు మేడం.
ఓకే
ఈ శారీ స్పెషల్ అలాంటిది అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పాటు.
ఓకే, మనకి మధ్యలో కూడా బోర్డర్ వేరియేషన్ కూడా ఉందండి. చూడండి, బోర్డర్ బోర్డర్ కి చేంజ్ వస్తూ వస్తుంది. క్యాట్లాగ్ కూడా All over design అయితే వస్తుందండి.
Yes madam.
జకాట్ టైప్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు.
Yes madam, all over శారీకి వస్తుంది.
okay
ఇదిగోండి మేడం.
ఓకే, త్రూ అవుట్ ఇచ్చేస్తారు.
త్రూ అవుట్ ఉంటుంది మేడం.
ఈ శారీ స్పెషల్ అన్నమాట. త్రూ అవుట్ అయితే వస్తుంది. కంప్లీట్ గా ఫుల్ వర్క్ అయితే వచ్చేసిందండి. వీవింగ్ అండి కంప్లీట్ గా కూడా
కంప్లీట్ వీవింగ్ జరియా మేడం.
హెవీగా అయితే ఇచ్చేసారు.
ఇదిగోండి మేడం.
మంచి వైలెట్ కలర్ కి వైన్ కలర్ అయితే పేరప్ చేశారండి. వీటిలో కూడా మనకి 6 కలర్ చార్ట్ అయితే ఉంది. మనం ఈజీగా అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్, ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్, ఇది వచ్చేసరికి ఏమో వైన్ కలర్.
మనం ఓపెన్ చేసిందేమో వైలెట్ కలర్, ఇది వచ్చేసరికి ఏమో పాచి గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి ఆలివ్ గ్రీన్ కలర్.
Violet madam.
ఇలా 6 కలర్ చార్ట్ అయితే ఉన్నాయండి. 6 కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. కాస్ట్ ఎలా పడుతుంది సార్?
599 మేడం.
ఇది 599 ఓకే, 599 లో ఇది అనదర్ కలర్ చార్ట్ అన్నమాట, Another design.
599 మేడం. Yes madam.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం వచ్చాడు మీనా పైథాని పట్టు సారీస్ అనమాట. 8 సారీస్ ఉంటాయి, 8 పీస్ సెట్ అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 699 రూపాయలు మేడం. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే
బాక్స్ ప్యాకింగ్ కూడా డిఫరెంట్ ప్యాకింగ్ ఇస్తాడు. ఇలా వస్తుంది అనమాట మేడం, చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. మీనా పైథాని బార్డర్ అనమాట.
ఓకే, షార్ట్ పైతానీ బోర్డర్ అయితే వచ్చిందండి.
మీనా బార్డర్ విత్ పైతానీతో వస్తుంది. చూపిస్తాను మేడం.
ఓకే, గిఫ్టింగ్ పర్పస్ కి ఇవ్వాలన్నా అమ్మవారికి పెట్టాలన్నా కానీ చాలా బాగుంటుందండి. సింగిల్ అవైలబిలిటీ కూడా ఉంది కాబట్టి ఈ ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి అన్న.
సింగిల్ మాత్రం కాకపోతే చిన్న వేరియేషన్ మేడం.
రిటైల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఓకే,
మినిమం 4 తీసుకుంటే మాత్రం హోల్సేల్ ప్రైసే మేడం. పైన కింద ఒకటే బోర్డర్ వస్తుంది.
సెల్ఫ్ వీవింగ్ వచ్చి మనకి ఇక్కడ కూడా కలర్స్ అయితే వచ్చినాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
Yes madam.
ఇప్పుడు ఎల్లోకి మనకి కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా బాగుంటుంది అనమాట. ఎవర్ గ్రీన్ కాంబినేషన్. వీటిలో డిజైన్స్ వచ్చేసరికి చాలా అయితే ఉన్నాయి. ఓకే, చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసరికి
మీనా పళ్ళునే వస్తుంది మేడం, మీనా డిజైన్ తోనే.
ఇప్పుడు దా చూసిన డిజైన్స్ లో ఇది అనదర్ డిజైన్ అన్నమాట.
Yes madam.
చాలా క్లాసీ లుక్ అయితే వచ్చిందండి. చాలా Light weight ఉంటది.
Yes madam.
మనం ఇప్పుడు దా షేర్ చేసిన ప్రతి శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి. పట్టు sarees లో పట్టు శారీస్ అంటే చాలా వెయిట్ ఉంటది అనుకుంటాం, కానీ అలా ఏం కాదు.
Light weight madam. Yes madam.
ప్రతిదీ కూడా లైట్ వెయిట్ లో షేర్ చేస్తున్నారు. అది కూడా బడ్జెట్ రేంజ్ లో షేర్ చేస్తున్నారు.
Yes madam.
Retail price అయినా కానీ అంత ఎక్కువ మార్జిన్ అయితే ఉండదు. చాలా తక్కువ మార్జిన్స్ తోనే రిటైల్ గా కూడా ఇస్తారనమాట. ఇవన్నీ కూడా వీటిలో ఏ కలెక్షన్ నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి అండి. ఇవన్నీ కూడా మనకి డార్క్ షేడ్స్ లో అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం వచ్చాడు పైథానీ బోర్డర్ అనమాట. రెండు వైపులా వస్తుంది అనమాట. విత్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. రిచ్ పళ్ళునే వస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. చూడండి మేడం. సరే, ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. చిన్న చిన్న బూటీస్ వచ్చింది అనమాట.
ఓకే,
పైథానీ బోర్డర్ అనమాట.
స్మాల్ బూటీస్ అయితే వచ్చిందండి.
వెయిట్ లెస్సే ఉంటుంది పట్టు sari.
ఇప్పుడు దాకా ఫుల్ ఆల్ ఓవర్ అయితే చూసాం. ఇప్పుడు వచ్చేసరికి స్మాల్ బూటీస్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది.
Yes madam. Yes madam.
ప్రతిదీ కూడా ఇప్పుడు దాకా మనం షేర్ చేసిన ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో అయితే వచ్చిందండి.
Yes.
Border అనేది అయితే మనకి చేంజెస్ అవుతూ ఉన్నాయి.
ఇదిగోండి పళ్ళు మేడం. ఈ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఇదైతే ప్లేన్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేపటికి ఇట్లా చూపమంటారు.
ఆల్ ఓవర్ గా డిజైన్ అయితే ఈ విధంగా వస్తుందండి. స్మాల్ బుటీస్ తో పైన కింద సేమ్ బోర్డర్ అయితే రన్ అవుతుంది. వీవింగ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు.
చాలా బాగుంటుంది మేడం. విత్ మీనా బోర్డర్ వస్తుంది.
గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. సింపుల్ గా ఉంది, క్లాసీగా అయితే ఉందన్నమాట. పట్టు శారీస్ కలెక్షన్ లో కూడా వీటిలో కలర్స్ అయితే ఒకసారి చూసేద్దాం ఏమేం కలర్స్ వచ్చినాయో.
చూడండి.
ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్, ఇది వచ్చేసరికి వైలెట్ కలర్, ఇది వచ్చేసరికి పాచి గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి లైట్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అన్నమాట. వీటిలో మనకి 6 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సెట్ వైజ్ గా తీసుకోవాలి అంటే కనుక సెట్ వైజ్ గా ఇస్తారు. సింగిల్ కావాలంటే రిటైల్ ప్రైస్ అయితే ఉంటుంది అనమాట. శారీ కాస్ట్ ఎలా పడుతుంది సార్?
699 మేడం.
ఓకే, 699. ఇది కూడా మనం ప్రీవియస్ గా షేర్ చేసింది కూడా 699, ఇది కూడా 699 అనమాట.
Yes madam.
Very budget range లో అయితే షేర్ చేస్తున్నారు పట్టు శారీస్. ఆన్ అన్ యావరేజ్ గా మీరు డబల్ ప్రాఫిట్ వేసుకొని సేల్ చేయొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, పట్టు శారీస్ కలెక్షన్ అంటే విత్ స్మాల్ బోర్డర్ వస్తుంది అనమాట. చూడండి మేడం.
ఓకే, మనకి చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. పట్టు శారీస్ లో ఇన్ని కలెక్షన్స్ అనేవి ఈ వీడియోలో గ్రాప్ చేసుకోవచ్చు మీరు. ప్రీవియస్ గా కూడా మనం పట్టు శారీస్ మీద ఒక వీడియో అయితే షేర్ చేసాం. ఇన్ కేస్ ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి చెక్ చేయండి అండి. ఇంకా number of patterns budget range లో తీసుకొచ్చేసారు.
ఇదిగోండి madam, పైన కింద ఒకటే బోర్డర్ వస్తుంది madam.
Okay, medium length border అయితే వచ్చిందండి మనకి.
రెండు వైపులా వస్తుంది మేడం, సేమ్ బోర్డర్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. డిజైన్స్ వైజ్ గా మనకి చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి స్మాల్ బూటీస్
ఇదిగోండి మేడం, పళ్ళు పట్టు
పళ్ళు. ఓకే, మంచి బ్లూ కలర్ కి రాణి కలర్ అయితే పేరప్ చేశారండి.
blouse madam.
Upcoming అన్ని వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఈజీగా అయితే గ్రాప్ చేసుకోవచ్చు. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలి అన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా కానీ, పట్టు శారీస్ లో నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడాలి అన్నా కానీ అయితే ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వాటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నమాట. దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
699 మేడం, wholesale price.
ఓకే, 699 లో మనకి 3-4 Designs.
Yes madam.
Okay, చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ జస్ట్ 699 కి అయితే షేర్ చేస్తున్నారు. మనం సింగిల్ పీస్ గా తీసుకోవాలి అంటే కనుక రిటైల్ ప్రైస్ అయితే ఉండిద్దండి. స్క్రీన్ మీద నెంబర్ కి అయితే కాంటాక్ట్ చేయండి.
రిటైల్ ప్రైస్ అంటే కొంచెం చిన్న వేరియేషన్ మేడం, ఎక్కువ వేరియేషన్ అయితే ఉండదు. మినిమం 4 తీసుకుంటే మాత్రం హోల్సేల్ ప్రైస్ ఇచ్చేసేస్తాను.
ఓకే, ఇప్పుడు దాకా మనం షేర్ చేసిన ప్రతి కలెక్షన్ లో సింగిల్ సింగిల్ గా తీసుకున్నా ఓకే
తీసుకున్నా పర్లేదు మేడం, ఎనీ 4 తీసుకోమనంటే 4 హోల్సేల్ ప్రైస్ ఉంటుంది మేడం. 1 2 3 3 తీసుకున్నా కానీ రిటైల్ ప్రైసే ఇస్తాను మేడం. అంతే, ఎక్కువ మార్జిన్ ఉండదు, చిన్న వేరియేషన్ అందుకోసం.
ఓకే అండి,
4 తీసుకుంటే మాత్రం పక్కా హోల్సేల్ మాత్రం ఇచ్చేసేస్తాను, హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేసేస్తాను చెప్పిన ప్రైస్.
చాలా మంచి ఆఫర్ ఇస్తున్నారు కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంకా నెక్స్ట్ పట్టు శారీస్ కలెక్షన్ లో ఏ కలెక్షన్ ఉందో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, వచ్చేప్పుడు సెమీ ఉప్పాడ పట్టు సారీస్ అనమాట. 8 పీస్ సెట్ ఉంటుంది మేడం. చూడండి, చాలా మంది అడుగుతున్న ట్రెండీ కలెక్షన్ అనమాట.
ఓకే,
ఒకసారి చూపిస్తాను.
ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ ఉందండి. ఉప్పాడ అంటే చాలా మంది ప్రిఫర్ చేస్తారు. అది కూడా చాలా లైట్ వెయిట్ లో మనకి కంప్లీట్ గా కూడా డిజైన్ వైజ్ గా పికాక్స్ వచ్చినాయండి.
ఇదిగోండి మేడం,
పికాక్స్ వచ్చినాయి, మధ్య మధ్యలో స్మాల్ పికాక్స్ అయితే వచ్చినాయండి. వీవింగ్ చూడండి, చాలా క్లియర్ గా చూపిస్తున్నా.
నాకు ఆ బోర్డర్తో కావాలని చాలా మంది అడిగారు మేడం, ఈ శారీస్ తెప్పించారన్నా అని.
ఓకే, మీడియం లెంత్ బార్డర్ పైన వచ్చేసరికి టెంపుల్ బార్డర్ స్టైల్ అయితే వచ్చిందండి.
అందుకోసం ఎస్ మేడం. ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పాటు.
పళ్ళు కూడా మనకి గ్రాండ్ లుక్ అయితే పికాక్స్ అయితే వచ్చేసిందండి.
ఇదిగోండి మేడం, ఇది
ప్లెయిన్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ కి అయితే రన్నింగ్ అండి.
ఎస్ మేడం,
వీడియోలోనే చాలా షైనింగ్ ఉందండి. రియల్ గా వచ్చి అబ్జర్వ్ చేయండి, ఇంకా షైనింగ్ ఉంది. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ గా ఉందండి.
ఎస్ మేడం.
ఈ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా స్మూత్ గా అయితే ఉంది. ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. పట్టు శారీస్ కలెక్షన్స్ కూడా వీటిలో ఉన్న కలెక్షన్స్ అన్ని అయితే చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తాయి.
Yes,
వీటిలో ఏమన్నా కలెక్షన్ నచ్చినా కానీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. ఓపెన్ చేసి మీకు క్లియర్ గా అయితే చూపిస్తారనమాట. వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందని చెప్పేసి మనం అన్ని ఓపెన్ చేయట్లేదు. సో దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
799 madam.
Okay, 799. ఈ 799 కి మనకి ఉప్పాడ పట్టు శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేసేసారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ చాలా మంది అడుగుతున్నారు కదా, ఆ టిష్యూ కూడా షేర్ చేస్తున్నారు చూడండి.
అవును మేడం. నెక్స్ట్ కలెక్షన్ మేడం వచ్చేప్పుడు కంచి టిష్యూ పట్టు సారీస్ అనమాట మేడం. సాటిన్ టిష్యూ వస్తుంది అనమాట. చూడండి మేడం, విత్ బిగ్ బోర్డర్ వస్తుంది. ఒకసారి
ఇప్పుడు దాకా అన్ని డార్క్ షేడ్స్ అయితే ఓపెన్ చేశారండి. ఇప్పుడు వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్స్ అయితే షేర్ చేశారు.
ఇదిగోండి మేడం.
ఇవన్నీ కూడా టిష్యూలో నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అన్నమాట.
Yes madam, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
okay, చాలా మంది
చాలా బాగుంటుంది మేడం.
ఓకే, ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా మనకి ఎప్పుడైనా కానీ టిష్యూలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వస్తానే ఉంటాయి. ప్రీవియస్ గా కూడా మనం టిష్యూలో ఒక డిజైన్ అయితే షేర్ చేసాం. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా మనకి గ్యాప్ వచ్చేసరికి డిజైన్స్ వస్తుందండి. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసరికి మీడియం లెంత్ బార్డర్ వస్తుందండి.
మొత్తం వీవింగ్ జరీ మేడం.
ఫుల్ షైనింగ్, లావెండర్ కలర్ అయితే చాలా క్రేజ్ అన్నమాట.
ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పాటు.
Okay,
ఇది madam blouse contrast madam.
blouse.
Border colour ఏదైతే ఉందో అదే వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. మొత్తం 8 పీస్ సెట్ ఉంటుంది మేడం. సెట్ తీసుకున్న వాళ్ళకి మాత్రం 899 మేడం.
ఓకే
మినిమం 4 తీసుకున్నా కానీ, లేదంటే ఈ వీడియోలో చూసి ఎన్ని 4 తీసుకున్నా ఆ స్పెషల్ ఆఫర్ మేడం 899 అదే చెబుతున్నాను
ఓకే, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట.
హోల్సేల్ ప్రైస్.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మనం వీడియోలో అయితే షేర్ చేసామండి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. డైరెక్ట్ గా ఫీల్ అయ్యి మీకు నచ్చిన కలెక్షన్ అయితే ఈజీగా గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ రాలేదు అంటే కనుక వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. సో యూజ్ చేసుకోండి. ఈ కలెక్షన్స్ అయితే చాలా the best collection అయితే షేర్ చేశారు. అది కూడా బడ్జెట్ రేంజ్ లో బిలో 900 లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే షేర్ చేశారండి. చాలా ప్యాటర్న్స్ అయితే షేర్ చేశారు. ఇంకా నెక్స్ట్ వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం.